ఏది మన
కిట్కో హౌస్.
ఇప్పుడు అక్కడ ఒక డాక్టర్ కూడా ఉంటారా?
ఉన్నారు సార్. హర్షవర్ధన్ సార్ అని న్యూగా
ఇవి దేనికి మెడిసిన్స్ ఇవి?
ఇది డైక్లోఫెనాక్ సార్. ఏదన్నా అబ్డామినల్ పెయిన్ కానీ ఏదన్నా ఎనీ పెయిన్ కేసు.
Okay okay.
ఇవి మాకు వచ్చేసరికి థింగ్స్ ఇచ్చారు సార్. ఇది గ్లూకోమీటర్, అంటే హిమోగ్లోబిన్ టెస్ట్ చేస్తాము.
షుగరు.
హిమోగ్లోబిన్ టెస్ట్ చేస్తాము.
ఓకే.
ఇది షుగర్ మీటర్.
మా సెక్షనే చూస్తున్నాం ఏం ఇస్తున్నారు ఏందనేది.
ఇది పల్స్ ఆక్సిమీటర్ సార్.
మెడికల్ కదా.
ఇది ఆపరేటర్.
అవును. ఓకే.
తర్వాత ఇది వ్యాక్సిన్ క్యారియర్ సార్. వ్యాక్సిన్ పెడతాం ఎవ్రీ వెన్స్డే.
సార్, మీరు కూర్చోండి.
కూర్చోండి.
నేను పెడతాను.
అలవాటు ఉందిలేమ్మా, ఇంట్లో ఉందిగా.
శ్యాము బాగున్నారు?
బాగుందమ్మా.
పెద్దమ్మ గారికి అడిగాను చెప్పండి.
అలాగే అలాగే అమ్మా. ఇప్పుడు గైనిక్ డాక్టర్ చాము. చాము మా అమ్మాయి గైనిక్ డాక్టర్.
చెప్పారు. ఎక్కడ సార్?
అమలాపురం అమ్మ, అమలాపురం కిమ్స్ హాస్పిటల్ అని.
వస్తుంది సార్. హై లో రెండు తీసుకోవాలి. హై లో రెండు తీసుకోవాలి. మీరు మాట్లాడండి సార్.
హై ఉంది బీపీ.
154/80.
టాబ్లెట్ వాడుతున్నావా? ఎక్కువ ఉంది బీపీ అంతేగా అమ్మా?
కొంచెం ఎక్కువ ఉంది.
120 ఉండాల్సిన ఎంత ఉండొచ్చు?
80 అనేది నార్మల్ అండి.
అది నార్మల్.
ఇదైతే కనుక 150 ఉండొచ్చు.
ఉండొచ్చా?
ఏజ్ని బట్టి నార్మల్ అండి సార్.
ఓకే.
ఈ రోజు టాబ్లెట్స్ ఏమైనా వాడుతున్నారా సార్?
వేసాను, వేసుకున్నాను.